Hello friends, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Divyakavuri vlogs. యాక్చువల్గా ఈ మంత్ నేను గ్రాసరీ స్టోర్కి అయితే వెళ్ళాను. సో ఆ వ్లాగే ఈరోజు నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా నార్మల్గా వీడియో అయితే రికార్డ్ చేశాను, బట్ వాయిస్ అయితే చాలా స్లోగా వస్తుంది, అందుకే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇచ్చాను. సో నా వాయిస్కి అక్కడ వీడియోకి కొద్దిగా అన్సింక్ అయితే ఉంటుంది. సో మీరైతే కొద్దిగా అడ్జస్ట్ అయితే చేసేసుకోండి. అండ్ నేను ఈరోజు గ్రాసరీ స్టోర్కి వెళ్ళి ఏం తీసుకున్నానో మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, గ్రాసరీ స్టోర్కి కానీ డీమార్ట్ కానీ మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనకి కావాల్సిన వస్తువులు మాత్రమే తీసుకుని అయితే రావాలి. మనకు అక్కడ షో ఆఫ్కి చాలా ఐటమ్స్ అయితే కనిపిస్తాయి. సో ఆఫర్స్ కూడా కనిపిస్తాయి. సో కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆఫర్స్లో అయితే మనకి పెడుతూ ఉంటారు కదా. సో అన్నీ తీసుకుంటే మనకి చాలా బిల్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి అవసరం లేనివి, అనవసరమైనవి ఇట్లా చాలా ప్రొడక్ట్స్ అయితే మనకి అక్కడ కనిపిస్తాయి. అండ్ మనమైతే అవన్నీ తీసుకోకూడదు. సో నేను ఒక సిచ్యువేషన్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఒకసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒకరు ట్రే అయితే తీసుకుని వెళ్తున్నారు బిల్డింగ్ దగ్గరికి, బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి. సో అక్కడ చూసినప్పుడు ఆ ట్రే నిండా అన్ని లేస్ ప్యాకెట్సే ఉన్నాయి. సో కావాల్సిన వస్తువులు అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో ఫ్రీ ఆఫర్లో వస్తున్నాయి కదా అని చెప్పేసి మనం ఇష్టం వచ్చినట్టు స్నాక్స్ ఇవన్నీ తీసుకోవడం కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించింది. అలా చాలా సిచ్యువేషన్స్ అయితే నేను చూసాను. అక్కడికి వెళ్ళినప్పుడు అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలనిపిస్తుంది. సో కొంచెం అమౌంట్ ఉంది మాకు పర్వాలేదు, మేము అడ్జస్ట్ చేసుకోగలం అన్న వాళ్ళు ఏమైనా తీసుకోవచ్చండి. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు, ఈ ఇంతే అని బడ్జెట్ పెట్టుకున్న వాళ్ళు ఏ మాత్రం ఒక్క ప్రోడక్ట్ ఎక్స్ట్రా తీసుకున్నా వాళ్ళకి చాలా కష్టమైపోతుంది అనమాట. ఇంటికి వచ్చి ఫీల్ అయినా సరే మనమైతే ఏం చేయలేము. అలా అని తీసుకోవద్దని కాదు, మనకి హెల్త్కి సంబంధించినవి ఏవైనా సరే మనం తీసుకున్నా అవైతే ఎట్లాంటి వృధాకి పోవు. కానీ మనం అనవసరమైన ప్రొడక్ట్స్ని అయితే తీసుకుంటూ ఉంటాము. అండ్ అవి వచ్చేసి ఒక మూల పాడేస్తూ ఉంటాం, యూజ్ కూడా చేయము. అలాంటివి మాత్రం మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా స్టోర్లకు వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం చూసుకోండి. సో ఈ రోజుల్లో మనీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఫస్ట్ నుంచి 10th లోపు ఖర్చు పెట్టే బడ్జెట్ ఆధారపడే మనం మంత్ మొత్తం మనమైతే లీడ్ చేయాలి. సో అది మాత్రం 1 to 10 days మనకి చాలా ప్రీషియస్. సో మనకు వచ్చిన శాలరీస్ కానీ ఏదైనా సరే మనం ఒక బడ్జెట్ ముందుగానే డివైడ్ చేసుకొని దాని ప్రకారం అయితే మనమైతే ప్రొడక్ట్స్ అనేవి తీసుకోవాలి. చూసారు కదా, నేను ఈ పచ్చడి తీసుకున్నాను, బట్ నేనైతే ఎక్స్పైరీ డేట్ అయితే చూడలేదన్నమాట. చూడకుండా నార్మల్గా ఇంటికి తెచ్చేసాను. ఒక 15 డేస్ కూడా అయిపోయింది. తర్వాత మేమైతే ఓపెన్ చేసి చూసినప్పటికీ కొంచెం బాగా స్వీట్ స్మెల్ అయితే వస్తుంది. అండ్ అప్పుడు వీడియో చేసినప్పుడు కూడా నేను అంత పట్టించుకోలేదన్నమాట. ఏంటి ఇంత స్వీట్ స్మెల్ వస్తుంది అని చెప్పేసి నేను చూసినప్పటికీ అదైతే ఎక్స్పైర్ అయిపోయింది. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్స్పైర్ అయిన ప్రోడక్ట్స్ చూసుకోండి. అంటే నెక్స్ట్ అది కారపొడి అయితే తీసుకున్నాను. అది 15 రూపీస్ ఎంతో పడింది. అది ములగ చెట్టు ఉంటుంది కదండి, మునగాకు పౌడర్ అనమాట. చాలా బాగుంది. అది కారపొడిలాగే ఉంది, హెల్త్కి కూడా మంచిది. అదైతే ఎలాగ పాడైపోదు, అది ఎన్ని డేస్ అయినా అలానే ఉంటుంది. సో అలాంటివి అయితే మనం తీసుకోవచ్చండి. కానీ పచ్చళ్ళు అంటే మనం గోంగూర కట్ట తీసుకొని ఒక 10 రూపాయలు గోంగూర కట్ట తీసుకొని మంచిగా శుభ్రంగా చేసుకుంటే బెటరు. అవి అందులో అయితే చాలా మనకి స్టోర్ ఉండడానికి చాలా కెమికల్స్ అవి కలిపేస్తారేమో అని నాకు అనిపిస్తుంది. అది ఏ బ్రాండ్ అయినా సరే, బ్రాండ్తో నాకు సంబంధం లేదు. బట్ నాకైతే కొంచెం చాలా స్వీట్ స్మెల్ అయితే వచ్చేసింది అనమాట. మరి అందులో ఏం కలిపారన్నది నాకు తెలియదు, కానీ పాడైపోయింది అది. సో మేమైతే యూజ్ చేయడం ఆపేసాను. అండ్ అది బాదములు ఇవి కొనుక్కోలేము అన్నవాళ్ళు ఈ పుచ్చగింజలను కానీ గుమ్మడి గింజలు కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బాదము, పిస్తా వీటితో పోలిస్తే ఈ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఒకసారి మీరు డిమార్ట్కి వెళ్ళినప్పుడు కానీ అబ్జర్వ్ చేయండి, చాలా తక్కువ కాస్ట్ పడుతుందండి. సో వాటి ప్లేస్లో ఇవి రీప్లేస్ కనుక చేస్తే మనకి కొంచెం హెల్త్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. బాదం కొనుక్కోలేము, పిస్తా ఇట్లాంటివి యూజ్ చేయలేము అన్న వాళ్ళు మనకి స్వీట్స్ మీద కూడా ఇట్లా గుమ్మడి గింజలు అవి అద్దుతూ ఉంటారు కదండి. సో అవన్నమాట సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు అండ్ పుచ్చ గింజలు ఉంటాయి కదండి, అవి మీ డైలీ డైట్లో యూజ్ చేసుకోండి. సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చేస్తాయి. సో నేను అయితే కొన్ని ఇదైతే కొత్త ఇల్లు కదండి, చాలా ప్రొడక్ట్స్ అయితే కావాలి, కానీ ఇంట్లోకి చాలా వస్తువులు అయితే మనకు కావాలి కదా. కానీ ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. ఇందులో జస్ట్ స్పూన్స్ ఏమన్నా వేసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. అది పెద్ద కాస్ట్ ఏం కాదులేండి. అండ్ ఇంట్లో కొంచెం వాష్రూమ్లో బ్రష్ అండ్ ఇది ఉంది కదా, ఇదైతే నేను ఆ డబ్బా అయితే తీసుకున్నాను కదండి. ఆ డబ్బా అయితే మీకు ఎప్పుడు కవర్స్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు అంటే కొంచెం చిన్నది షాపింగ్ చేసే వాళ్ళకైతే అది ఒక్కసారి మీరు కనుక కొనుక్కుంటే ఇవన్నీ కూడా అందులో తెచ్చేసుకోవచ్చు అనమాట. అంటే ఎంత బరువు పెట్టినా అసలు బరువుగా కూడా అనిపించలేదు, నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. సో మీరు ఎప్పుడైనా అటువంటిది తీసుకుంటే మీరు ఎవ్రీ టైము కవర్ కొనుక్కునే కన్నా అండ్ అలాంటి కవర్లు కూడా మనం పడేస్తూ ఉంటాము. సో అలాంటి మీరు బాక్స్ కనుక ఇట్లాంటిది తీసుకుంటే మీరు మనకి హోల్డ్ చేసుకోవడానికి బాగుంది, అండ్ మనకి డైరెక్ట్గా తీసుకుని వచ్చేసిన కొంచెం నీట్గా కూడా మనకి ఉంటుందని అనిపించింది. సో నేనైతే దీనికి వేస్ట్ చేశానా అన్నది నాకు అంత ఐడియా లేదు, కానీ నాకు పర్వాలేదు, అది మన ఇంట్లో ఉంటుంది, మనకి ఎప్పుడైనా అవసరం వస్తుందని నాకైతే అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? యాక్చువల్గా తీసుకున్న గ్రాసరీ ఐటమ్స్ గురించి చెప్దాం అనుకున్నాను, కానీ నాకైతే ఈ డీమార్ట్లో ఇది మనం మోసపోకుండా ఉండాలన్న టాపిక్ అయితే నేనైతే మీకు కన్వే చేయాలనుకున్నాను.
సో అవన్నీ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా. ఇవి నేను తీసుకున్న గ్రాసరీ ఐటమ్స్. సో నాకైతే ఎక్కువే పడింది. అండ్ మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేనైతే తక్కువ అవుతుంది అనుకున్నాను. ఆయిల్ టిన్ కూడా తీసుకోలేదు, అయినా సరే నాకు చాలా చాలా బిల్ అయితే పడింది. సో ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే అలా బాధపడుతున్నాను అనమాట. మీరైతే అస్సలు బాధపడకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.